తెలంగాణలో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం. సో మనం చూసుకున్నట్లయితే తూర్పు మధ్య అరేబియా సముద్రం, దక్షిణ కొంకన్ గోవా తీర ప్రాంత సమీపంలో అల్పపీడనం ఏర్పడిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇది ఉత్తర దిశగా కదులుతూ రాగల 36 గంటల్లో మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉందని పేర్కొంది. ఈ నెల 27న పశ్చిమ మధ్య సమీప ఉత్తర బంగాళాఖాతం ప్రాంతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని, తదుపరి 2 రోజుల్లో ఇది మరింత బలపడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఉరుములు మెరుపులతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇదే సమయంలో గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం కూడా ఉందని చెప్తున్నారన్నమాట. మనకి శనివారం, శుక్రవారం కావచ్చు, చాలా చోట్ల అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక 26, 27 తేదీల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో మొత్తం మీద తెలంగాణకు సంబంధించి శుక్రవారం, శనివారం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.